హాయ్, ఏంటిది?
ఏ పిల్ల.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చేసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిన్నైతే పెద్ద రెండు రొగ్గులు కూడా గుంజేసామండి. ఇంకా కన్మ రెండు రొగ్గులు కూడా ఈరోజు పొద్దున్నే గుంజేస్తామనుకుని నైటే అనుకున్నాం, కానీ చెల్లి అయితే ఎండిచ్చేసిందండి. పొద్దున్నే లెగమంటే అస్సలు లెగట్లేదు. ఇంకా లెగట్లేదు కదా, ఇంకా పేడతో కల్లాపేసేస్తున్నానండి. ఇంకా లేచిన వెంటనే కాలాకాడికి వెళ్దామా అని చెప్పేసి ఇంకా లెగ్గొట్టినా లెగట్లేదు. చలి కూడా చాలా ఎక్కువగా ఉందండి. ఇంకా పొద్దున్నే లెగాలంటే చాలా కష్టంగా ఉంది. ఇంకా కల్లాపేసేసాక ఇంకా లెగ్గొడితే లెగట్లేదని ఇంకా సామాన్లు కూడా బయట పెట్టేసి సామాన్లు తోమేస్తున్నాను. నిన్నైతే ఈ పాటికి రొగ్గులన్నీ కూడా గుంజుకొచ్చేసి ఇద్దరము కూడా ఇంకా డాబా మీద కూడా వేసేసాము. ఇంక ఇంటికాడ పని చేయకుండా లెగిసిన వెంటనే అట్టుకెళ్ళిపోయామండి. ఈరోజు కూడా అలాగ అట్టుకెళ్ళిపోతే ఓ పని అయిపోతుంది, ఇంకా వచ్చాక ఇంటి పని అంతా చేసుకోవచ్చు అనుకుంటే లేగట్లేదు. ఇంకా సామాన్లు కూడా తోమేశాక అప్పుడు కానీ లెగలేదండి అమ్మాయి గారు. ఇంకా మా అమ్మాయి కూడా గదులన్నీ కూడా క్లీన్ చేసేసి ఇంకా చెత్త అంతా పాడేసేసింది. ఇంకా లెగ్గొడుతుందన్నమాట, లెగు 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 అని. ఆ సౌండ్కి మా అమ్మాయి కూడా లెగిసిపోద్ది, అంత గట్టిగా కేకలేస్తుంది. ఇంకా అన్నీ కూడా సామాన్లు తోమేసామన్నమాట. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకో కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. అలాగే హైప్ కూడా చేయండి అబ్బా ప్లీజ్. కామెంట్ సెక్షన్లో హైప్ అని చూపిస్తుంది, హైప్ చేసి లైక్ చేసి కామెంట్ కూడా పెట్టండి. ఇంకా సామాన్లన్నీ తోమేసేటప్పటికి అప్పటికైతే లేచిందండి చెల్లి. ఇంకా వెంటనే తీసుకొచ్చేసాను. ఇంకా మనకి ఏదన్నా పని ఉంటే ఆ పని అయిపోవాలండి, లేకపోతే అప్పుడు దాకా నిద్ర పట్టదు. ఇంకా నేనైతే గుంజేసాం కదా, ఈరోజు కూడా గుంజేస్తే పని అయిపోద్ది. ఇంకా దుప్పట్లు ఉన్నాయండి, అవి అయితే రేపు గుంజాలి. ఇంకా బొమ్మలు ఉన్నాయండి, మా అమ్మాయి బొమ్మలు, అవి కూడా గుంజాలి. ఇంకా అవన్నీ అయిపోతే అయిపోతుంది ఇంక పని అంతాని. పండగ 3 రోజులు ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు అవుతుందో తెలియదు, అయిపోద్ది. కానీ పనులు మాత్రం అస్సలు అవ్వదండి, చేస్తూనే ఉంటే వస్తూనే ఉంటాయి ఇంకా పనులు. ఇంకా ఫస్ట్ అయితే అవతల రొగ్గు ఇవతల రొగ్గు 2 గమల్లో కూడా నానబెట్టేస్తే కొంచెం తొక్కేసి ఇంకా కొంచెం కూర్చోవాలండి. మళ్ళీ నానాలి కదా, దానికి ఏమన్నా మురుకుంటే కూడా దిగుతుంది. అందుకే కొంచెంసేపు బాగా తొక్కేసి ఉంచేసాము. ఇంకా మెట్ల మీద అయితే కూర్చున్నాము చెల్లి నేనుని. చెల్లి అయితే మామూలుగా పట్టుకొస్తుంది కానీ నేనే తొక్కడం నేనే పిండడమే సరిపోతుందండి. కొంతమంది అనుకుంటారు వీడియో కోసమేమో వీడియో కోసం ఇలా చేస్తుంది, చాలా చెల్లి కూడా చేస్తుంది అనుకుంటారు. కానీ రొగ్గులు అయితే నేనే ఎప్పుడు కూడా నా పెళ్ళికి ముందు కూడా నేనే రొగ్గులు గుంజేదాన్నండి. ఇప్పుడు కూడా నేనే గుంజుతున్నాను. ఇక్కడ సీన్ ఉంటుంది, జోడు తీసేసి రొగ్గులు అయితే నేను తొక్కుతున్నాను. అది జోడైతే నేను చూడలేదండి, వెళ్ళిపోతుంది. ఇంక చెల్లి కేకేసి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అని నవ్వు వచ్చింది. ఇంకా ఇంకా ఎప్పుడు కూడా రొగ్గులు నేనే గుంజుతానండి. ఇంకా ఇదైతే తొక్కేస్తున్నాను. తొక్కేసి పక్కన పెట్టేసామనుకో, అదైతే చిన్న రొగ్గండి, అది గుంజాలి. ఇంకా అది కూడా నానబెట్టేస్తే పని అయిపోతుంది. రొగ్గులు ఇంటికాడ గుంజుకునే వాళ్ళ పరిస్థితి ఏంటో కానీ మాకైతే కాలువకాడ చిన్నప్పటి నుంచి ఇదే అలవాటు అయిపోయిందండి. ఇంకా రొగ్గులు అయితే ఇంకా కాలువకాడ పట్టుకొచ్చేస్తాం, బట్టలు కూడా కాలువకాడ పట్టుకొచ్చేస్తాం. మాకు చాలా ఈజీగా ఉంటుంది. అదే ఒక్కో రొగ్గు ఇంటికాడ నానబెట్టి ఇంటికాడ పొలమాలంటే నాకైతే చాలా భయం వేస్తుందండి. మన వల్ల అయితే అవ్వదు, ఇంకా మగవాళ్ళతో అయితే పిండించాల్సిందే. ఇంకా అలా ఏం చేస్తున్నారో కానీ ఆడవాళ్ళందరూ కూడా ఇంటికాడ గుంజుకునే వాళ్ళు అయితేని రొగ్గులు అయితే చాలా కష్టం. ఇంక ఇదైతే గుంజేస్తున్నానండి, చిన్న రొగ్గే కదా అని చెప్పేసి గుంజేస్తున్నాను. గుంజేసి ఇంకా పులిమేస్తాను అనమాట. మా ఇంటికాడ కూడా కాలువ అయితే లేదండి, ఇంటికాడ గుంజుకోవటమే. ట్యాప్లు అయితే ఉన్నాయి కానీ అది లెగదీయాలంటే చాలా కష్టం కదండి. ఒకసారి అయితే నేను గుంజేటప్పుడు మా ఆయన గారు అయితే పులిమేశారండి, నా వల్ల అవ్వలేదు. ఇంకా మమ్మల్ని లెగదీయాలంటే అవ్వదండి అసలు. కాలువ కాబట్టి చాలా ఈజీగా పిండేస్తున్నాం మేమైతేని. ఇంకా అలా అలా అనుకుని ఏ మురికైనా ఎంచక్కా వదిలిపోతుందండి కాళ్ళ నీళ్ళు, అంత బాగుంటుంది నిజంగా. ఇంటికాడ గుంజుకునే వాళ్ళైతే నిజంగా ఏమో కానీ నాకైతే చాలా కష్టమండి ఇంటికాడ గుంజాలంటే. ఒకటైతే గుంజేసి ఇదిగో చిన్న రొగ్గు అయితే బాగా పులిమేసానండి. ఇంకా దాని మీద ఎట్టేసి నొక్కేస్తే నీళ్ళన్నీ కూడా వాడిపోయినాయి. ఇంకా అలా పెట్టి ఇంకా అసలు నీళ్ళు అయితే వెళ్ళిపోతాయండి, ఇంకా అస్సలు బరువు అనిపించదు. ఇంకా కనుమ రొగ్గు కూడా బాగా పులిమేసి ఇంకా చెరుకు రొగ్గు అయితే పట్టుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇది వచ్చేసి పెద్ద రొగ్గు అండి. ఇంకోటి అయితే చెల్లి పట్టుకున్నది, చెల్లి చిన్న రొగ్గుని బొంత అయితే పట్టుకుంది. ఇంకా కాలువ కాడ నుంచి అయితే వచ్చేస్తుంది అన్నమాట. ఉదయాన్నే టైం వచ్చేసి 6:30 అలా అవుతుందండి అంతే. ఇంకా ఇంటికి వచ్చేసాక డాబా మీద వేద్దామంటే ఇంకా ఆవిడ కూడా బట్టలు అయితే ఉతుక్కుందండి. ఇంకా డాబా మీద అయితే ఖాళీ లేదని మా దండాల మీద అయితే ఎండేసేసాము, ఈ పక్కన దండం మీద అయితే ఎండేసేసామండి. బరువు తక్కువే కాబట్టి ఆగింది, లేకపోతే నిన్న రొగ్గు అయితే మొత్తం తెగిపోయింది తోడంతా కూడాని. ఇంకా కల్లాపు అయితే వేసేసాను కదండి, బాగా ఆరిపోయింది. ఇంకా ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ముగ్గు అయితే నాకు చాలా నచ్చిందండి. ఇంకా రంగులు రుద్దితే ఎంత బాగుందంటే, ఇంకా మా అమ్మాయి అయితే మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయిందండి, ఇంకా లెగిసిపోయిందంట. ఇంకా మా నాన్నమ్మ వస్తే కూడా వెళ్ళిపోయిందంట, ఇంకా అక్కడైతే ఉందండి. ఇంకా ముగ్గు అయితే ఇలా పెట్టేసి ఇంకా రంగులు కూడా రుద్దేస్తాను దీనికి. మొన్న జనవరి 1కి తెచ్చిన రంగులు అయితే అలాగ ఉన్నాయండి. ఇప్పుడు ఇంక సంక్రాంతికి వేసేసి ఇంకా మిగిలినవన్నీ నేను ముగ్గేసినప్పుడల్లా రుద్దుతూ ఉంటాను. ఇంటి ముందు ఎంత బాగా అనిపిస్తుందో రంగులు వేసుకుని రుద్దుతుంటేని. ఇంకా చందమామ అయితే వేసేసి పక్కన రంగులు అయితే రుద్దేస్తున్నాను ఇలాగా. ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయొచ్చు కదండి ప్లీజ్. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకో కొంతమందికి అయితే వెళ్తుందండి. ప్లీజ్, చాలా కష్టపడుతున్నాను. ప్లీజ్ లైక్ చేసి హైప్ కూడా చేసి హైప్ చేశానని నాకైతే కామెంట్ చేయండి అబ్బా ప్లీజ్. లైక్ చేసి వెళ్ళిపోతున్నారు, వీడియో కూడా ఫుల్గా చూడండి స్కిప్ చేయకుండా. ఇంకా మా అమ్మాయి అయితే మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే వచ్చేస్తుందండి. చూపిస్తాను, మా అమ్మాయి మీతో మాట్లాడుతుందంట, అదంతా కూడా చూపిస్తానండి. ఇంకా రంగులు అయితే రుద్దేశాను.
పంపర్ పంచకాయ అవి చెప్పు. పంపర్ పంచకాయ ఎవరిచ్చారు? తాతమ్మ ఇచ్చిందా? తాతమ్మ ఇచ్చిందా? ఒలుతా మరి?
ఆమె తెచ్చుకుందంట.
నువ్వు ఒలుచుకుంటావా? ఒలుచుకో. నేను వేసుకోనా?
వేసుకో అంటుంది.
ముగ్గు వేసుకుంటాను అట్టుకెళ్ళి. తాతయ్య కేకేస్తున్నారు, వెళ్ళు. వెళ్ళు.
వేసుకోవాలంట.
ఫోటో తీ. తాతయ్య తీయేస్తున్నా.
వెళ్ళి పోజ్ ఇచ్చావులే మళ్ళీ.
బాబా చూపెడుతుంది చూసావా? కాయ చూపెడుతుంది.
ఇంకా ముగ్గు అయితే పెట్టేశానండి. ఇంకా కల్లాపు అయితే బాగా ఆరిపోయింది కదా, ఇలాగైతే కనిపిస్తుంది మీకు. నిజంగా చాలా బాగుందండి చూడడానికి. రంగులు రుద్దాక ఇంకా సూపర్ ఉంది. ఇంకా టిఫిన్ అయితే ఇడ్లీలు వేసిందండి. ఇంకా అమ్మ ఇడ్లీలు కూడా తినేసి మళ్ళీ కాలువ కాడికి అయితే వెళ్ళామండి. రొగ్గులే కాకుండా మామూలుగా డైలీ వేసుకునే బట్టలు కూడా ఉంటాయి కదండి గుంజుకోవాల్సినవి, ఇంకా అవి కూడా గుంజుకొచ్చేసాము. ఎంత నీరసం వచ్చిందో. ఇంకా పొద్దున్న రొగ్గులు పట్టుకెళ్ళాము, ఇంకా మళ్ళీ బట్టలు అయితే పట్టుకెళ్ళవలసి వచ్చింది. ఇంకా తర్వాత వచ్చేసి ఈరోజు అయితే గోంగూర కొబ్బరి పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇంకా కొబ్బరికాయ అయితే వలిచేస్తున్నాను. ఇంకా మా అమ్మాయి అయితే మా అమ్మ గొడ్డలు అయితే ఇచ్చిందండి, గొడ్డలతో వలచమని. ఇంకా గొడ్డలతో అయితే వలుతున్నాను. నేను ఎక్కువ కత్తితోనే వలుస్తానండి. ఇంకా గొడ్డలు ఉందని గొడ్డలతో అలాగే వలిచేసాను ఇంకా జాగ్రత్తగాని. ఇంకా గోంగూర కూడా క్లీన్ చేయాలన్నమాట మొత్తం కూడాని. ఇంకా చెల్లి బ్లౌజ్ ఒకటి ఉందండి, అదొకటి కుట్టాలి. ఇంకా చీరలకైతే పాల్స్ వెయ్యాలి. ఇంక ఇంట్లోదే కాబట్టి ఎప్పుడు వేసుకున్నా పర్వాలేదు కానీ ఇంకా చెల్లి బ్లౌజ్ అయితే కుట్టేస్తాను ఈరోజు. ఇంకా మధ్యాహ్నం నుంచి ఇంకే పని లేదండి, ఇంకా జాకెట్ అయితే కుట్టేస్తాను. ఇంకా మా అమ్మాయి అయితే పక్కనే కూర్చుందండి. కొబ్బరికాయ కొడతావా, నీళ్ళు తాగాలి తాగాలి అంటుంది. ఇంకా మా నాన్న వచ్చారండి. ఇంకా నేను కొడతాను కదా పట్టుకురా అన్నారన్నమాట. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేశారు. నేనైతే మొత్తం గోంగూర అంతా కూడా నిన్నైతే చాలా ఫ్రెష్గా ఉంది కానీ కొంచెం నిన్న చేద్దామంటే ఎండుమిరకాయలు అయితే లేవండి ఇంట్లోని, ఇంకా అందుకే నిన్న చేయలేదు. కొంచెం నిన్న అయితే చాలా ఫ్రెష్గా ఉంది ఇంకా ఆకుకూర. ఈరోజు అయితే కొంచెం ఎండకి ఎండలో పెట్టేసాము బుట్టటికి వెళ్ళి, ఇంకా వడిలిపోయినట్టు అనిపించింది. ఎలా ఉన్నా కూడా పులప అయితే ఉంటుంది కదండి. ఇంకా అందుకే ఈరోజు అయితే చేసేస్తున్నాను. ఇంకా మొత్తం కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా మా అమ్మాయి అయితే పైన కూర్చుంది. ఇంకా కొబ్బరికాయ కొట్టు కొట్టు అంటుంది. కొడతారుండు కొడతానుండు అంటున్నాను. ఇంక ఇది అయితే క్లీన్ చేసేసి కొడతానని చెప్పాను. ఇంకా ఆగట్లేదు. ఇంకా మా నాన్న పడుకున్నారండి, లేపడానికి అయితే వెళ్ళిపోయింది. ఎలాగైతే ఆ కొబ్బరి నీళ్ళు అయితే తాగేసిందండి. ఇంకా కొబ్బరికాయ అయితే ఇరుముడి అయితే తీస్తున్నాను. నేను తీస్తుంటే నేను తీస్తాను నేను తీస్తానని తిప్పుతుందన్నమాట. ఇంకా టీవీ అయితే చూస్తున్నాము.
ఇంకా టీవీ చూస్తా ఇంకా నేను తీస్తానమ్మా నేను తీస్తానమ్మా అంటుంది. ఉండమ్మా లేట్ అయిపోతుంది అని అంటుంటే అసలు ఊరుకోవట్లేదు. ఇలా తిప్పాలి అలా తిప్పాలని నాకు చెప్తుందన్నమాట. ఇంకా టీవీ అయితే చూస్తా ఇంకా కొబ్బరికాయ తిరుముడు అయితే చేసేసి తీసేసానండి. తీసేసి అమ్మకైతే ఇచ్చాను. నేను ఇంకా బ్లౌజ్ కుట్టుకోవాలి నువ్వు చేసేయమ్మా అని ఇంకా అమ్మకి ఇచ్చేస్తే ఇంకా అమ్మ పచ్చడి అయితే చేసేసిందండి. ఇంక ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేపేసి ఇంకా అమ్మే చేసేసింది. ఇంకా అమ్మ అయితే పచ్చడి కూడా చేసేసిందండి. పచ్చడి అయితే చూపిస్తాను. ఇంకా చాలాసార్లు చూపించాను కదా అని నేను ఇంకా వీడియో అయితే తీయలేదండి. ఇంకా మిక్సీలో అయితే వేసేసింది. ఇంక ఇదైతే తాలింపు అయితే పెట్టాలండి. ఇంకా తర్వాత తాలింపు పెట్టేశాక ఇంకా మిషన్ కుట్టేశాక కొంచెం సగం అయిందండి జాకెట్. ఇంకా అదంతా కూడా కుట్టాలి. ఇంకా తర్వాత అయితే మా నాన్నమ్మ అయితే తేగలైతే తవ్విందండి. ఇంకా తేగలైతే పట్టుకొచ్చిందన్నమాట. ఇంకా ఉడికేస్తానంటుంది మా అమ్మ. ఇది వచ్చేసి కుండలో గుండిగిలో వేసి ఉడకబెట్టిందండి. ఇంకా తేగలైతేని మా అమ్మాయి చూడండి ఎలాగ ఆడుకుంటుందో. తేగలైతే కుండలో గుండుగులో వేసేసి నీళ్ళు కొద్దిగా వాటర్ వేసిందండి, ఉడకబెట్టేసింది. తంపడు వేసుకోవచ్చు కానీ ఎక్కువ లేదు కదండి, అందుకే ఉడకబెట్టేసింది అనమాట. ఇలాగా కొంచెం ఇంకా సగం కొట్టేయాలి కానీ ఇంకా ఎలా పెట్టేసి ఇంకా దానికైతే మూత పెట్టేసాము. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నానండి. ఇంకా మిషన్ మీద ఉండే తినేస్తున్నాను భోజనం. కుడతా కుడతా వచ్చేసి ఇంకా భోజనం చేశాక మళ్ళీ వెంటనే మిషన్ అయితే ఎక్కేసానండి. ఇంకా అమ్మ అయితే సీరియల్ అయితే చూస్తున్నారు. ఇంకా ఎదరైతే ప్రిన్సెస్ కట్ పెట్టి బ్యాక్ అయితే బ్యాక్ హుక్స్లు అయితే పెట్టానండి. ఇంక ఈ బ్లౌజ్ అయితే కుట్టేటప్పటికి కుట్టేయచ్చు కానీ ఇంకా మా అమ్మాయి అయితే పడుకుంది. ఇంకా పడుకుంది కదా అని చెప్పేసి అప్పటికి ఇంకొంచెంసేపటికి అయితే లెగిసిపోయిందండి. ఇంకా మళ్ళీ వచ్చేసి మిషన్ మీద ఎక్కి మిషన్ ఆ సూది లాగుతుందండి, అది లాగుతుంది, అస్సలు కుట్టనివ్వదు. ఇంకా ఒక గంటలో అవి జాకెట్ 2 గంటలు చేస్తుంది అన్నమాట. ఫ్రంట్ అయితే ఇలా కట్ చేసి పెట్టేశానండి. ఎదరైతే నెక్లెస్ మేడ పెట్టేసి ఇంకా ఇలా పెట్టేశాను ప్రిన్సెస్ కట్ అయితేని. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా నీట్గా వచ్చిందన్నమాట. బ్యాక్ అయితే ఇలాగా రౌండ్ పెట్టేసాను కానీ కట్ చేయాలి. ఇంకా బ్యాక్ హుక్స్లు అయితే పెడతాను అనమాట. ఇంకా బ్లౌజ్ అయితే మొత్తం కూడా కంప్లీట్ చేసేసానండి. మీకు ఒకసారి అయితే చూపిస్తాను. ఇంకా ఇలాగైతే కుట్టేశాను. చాలా సింపుల్గా అయితే ఉందండి. ఇంకా తొందరగా కూడా అయిపోయింది. ఇంకా వెనకాలైతే బ్యాక్ హుక్సీలు పెట్టి ఫ్రంట్ అయితే ప్రిన్సెస్ కట్ పెట్టేశాను. చాలా బాగుంది. ఇంకా నిన్నైతే ఇంకా అమ్మ జాకెట్ అయితే కుట్టానండి. ఇంకా మిషన్ కుడితే అరుగంత ఎంత చెత్త చెత్తగా ఉంటుందో, ఇంకా మిషన్ క్లాత్లన్నీ కూడాని. ఇంకా అయిపోయింది. ఇంకా చేతి పని అదంతా కూడా చేయాలండి. అది చేయాలంటేనే చిరాకు నాకు. ఇంక ఇలాగ రౌండ్ పెట్టేసి రౌండ్ మేడ ఇంకా ఇలాగైతే కుట్టేశాను, మొత్తానికి అయిపోయింది. ఇంకా అమ్మ జాకెట్, నా జాకెట్, ఇంకా చెల్లి జాకెట్ కూడా కుట్టేశాను. ఇంకా ఇట్లాగైతే ఉక్సీల తాళ్ళు అయితే కంప్లీట్ చేయాలి. ఇంకా సాయంత్రానికి అయితే ఇంకా చేపలు అయితే పట్టుకొచ్చారండి. ఇంకా చికెన్ అయితే పట్టుకొస్తానని వెళ్ళారు కానీ చికెన్ అయితే లేదంటండి. ఇంకా చికెన్ తిని చాలా రోజులు అవుతుంది, ఎప్పుడో తిన్నామండి మొన్న సంవత్సరం. ఈ సంవత్సరంలో చికెనే తినలేదు. ఇంకా చేపలే పట్టుకొస్తున్నారు. ఇంకా చేపలు అయితే తినం బాబోయ్, ఇంకా చెల్లి నేను అన్నాం. కానీ ఈ చేప తింటే నిజంగా ఎంత బాగుందంటే తినకూడదు అనుకున్నా కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. సందు కప్ప ఏదోనంటే నాకు అంత ఐడియా లేదు ఈ చేప పేరు. ఇంకా నిజంగా ఇగురైతే వండుకోవాలంటే చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా అమ్మ అయితే చేపలు అయితే క్లీన్ చేసేసి ఇచ్చేసింది. ఇంకా దాంట్లోకి ఉప్పు కారం తొరిపేసి ఇగురైతే వండుతాను. ఫస్ట్ ఇంకా తినకూడదు, ఇంకా మేము తినము, ఇంకా చాలా రోజులు అవుతుంది చికెన్ తిని, చికెన్ తినాలనిపిస్తుంది. చికెన్ అయితే ఇంకా అత్త మాటలైనా తినేయచ్చు కానీ చేపలు ఏదో బోర్ కొట్టేస్తుందండి, అంత ఇంట్రెస్ట్గా ఏమీ తినేము. కానీ ఇగురైతే కొంచెం బాగుంటుంది, పులుసు కన్నా ఇగురైతే కొంచెం టేస్ట్గా అనిపిస్తుంది కదా. ఒకసారి తినండి. తిన్నన్నారు కదా మా నాన్న తర్వాత అన్నారు, తిన్నన్నారు కదా ఇలా తినేశారు, అలా కూర కూడా మిగలలేదు, పొద్దునకైతే ఉండిపోతుంది అనుకున్నాను అన్నారన్నమాట. అంత బాగుంది కూర అయితే, చాలా టేస్ట్గా ఉందండి. ఇంకా ఆనియన్స్ వేసేసి ఇంకా దాంట్లో కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసాను. ఇంకా బాగా మగ్గిపోయాక ఇంకా అల్లం పేస్ట్ కూడా కొద్దిగా వేస్తున్నాను. చికెన్ ఎప్పుడు తింటామో కానీ ఇంకా <laughs> చాలా తినాలనిపిస్తుంది. ఇంకా దాంట్లో అల్లం పేస్ట్ అయితే వేసేసానండి. ఇంకా బాగా మగ్గిపోయాక ఇంకా చేప ముక్కలు అయితే వేసేస్తాను. కూర అయితే చాలా బాగుంది. నాకు ఈ పేరే అంత గుర్తు లేదండి, సందువాయో సందుకప్పులు అన్నారు. ఎప్పుడో తెచ్చారంట, అంత ఇప్పుడు తేలేదు. చెరువు చేపలు గోదావరి చేపలు ఇవే తెస్తారు కానీ ఇవి అయితే తేలేదండి. ఇగురైతే వండుకున్నాము, సూపర్ ఉంది. ఇంకా కూర అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇంకా ముక్కలన్నీ కూడా వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి అయితే తిప్పేసి కొంచెం మగ్గనిచ్చి ఇంకా అన్ని వాటర్ అయితే వేసేస్తాను. మీకు చేపల్లో ఇగురు ఇష్టమా, ఏ పులుసు ఇష్టమా నాకైతే కామెంట్ చేయండి. నాకైతే పులుసు కన్నా ఇగురే చాలా ఇష్టం అండి. ఇగురైతే చాలా బాగుంటుంది. అదే చింతకాయ పులుసు, అది చింతకాయ పులుసు వేసుకుని వండుకుంటారు కదా, ఆ చేపలు అయితే చాలా బాగుంటాయి, అదైతే భలే ఉంటుందండి. కానీ మామూలుగా చెరువు చేపలు చింతపండు పులుసు పెట్టుకున్న కన్నా ఇలా ఇగురు వండుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇంక ఇలాగైతే కొంచెంసేపు మగ్గించేసి దీంట్లో ఇంకా వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇంకా అల్లం పేస్ట్ అయితే వేసేసాను అనమాట. ఇంకా నీళ్ళు అయితే వేసేసాను. మీకు ఫోన్లో ఎలాగైతే కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా అయితే చాలా బాగుందండి. ఇంకా సగం అయితే ఉడికిపోయింది కూర. ఇంకా కొద్దిగా అల్లం పేస్ట్ ఉంటే అదైతే వేసేసాను. ఇంకా కూర అయితే ఉడికిపోయాకైతే చూపిస్తానండి. మీకు అంత అలా కనిపించట్లేదు నా ఫోన్లోని, కానీ చాలా బాగుంది. భోంచేసినప్పుడు అయితే చూపిస్తాను, అప్పుడైతే భలే కనిపిస్తుంది. ఇంకా కొత్తిమీర అయితే జల్లేసానండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే హైప్ కూడా చేయండి అబ్బా ప్లీజ్. కామెంట్ కూడా చేయట్లేదు, కామెంట్ కూడా చేయండి.
అందరికీ కూడా సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు అండి. అడ్వాన్స్గా హ్యాపీ న్యూ హ్యాపీ పొంగల్. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాను. ఇంకా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా ముక్క అయితే వేసేసుకుని ఇంకా మా అమ్మాయికి నేను తినేస్తాము. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి, బాయ్.